ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీ వ్యాప్తంగా భారీగా బంగారాన్ని అయితే స్వాధీనం చేసుకోవడం అయితే జరిగిందనమాట. ఏపీలోని పలు ప్రాంతాల్లో భారీగా బంగారం స్వాధీనం. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఏకంగా పెద్ద పెద్ద బిస్కెట్లు అనమాట ఇవన్నీ కూడా. ఏపీలో కస్టమ్స్ అధికారులు ఇటీవల చేపట్టిన ఆపరేషన్లో భాగంగా బంగారం స్వాధీనం చేసుకున్నారు భారీగాన. రాష్ట్రంలోని Vijayawada, Tadipatri railway station, Nellore railway station, Bollapalli toll plaza ప్రాంతాల్లో నిర్వహించిన తనిఖీల్లో అక్రమంగా తరలిస్తున్న 17.9 కిలోల బంగారాన్ని పట్టుకున్నారు. 16 మంది నిందితులను అదుపులోకి తీసుకున్నారు. వీరికి విశాఖలోని న్యాయస్థానం శనివారం 14 రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించినట్లు అధికారులు తెలిపారు. పట్టుబడిన బంగారం విలువ 14.37 కోట్లు ఉంటుందని అంచనా వేశారు. కేరళ, తమిళనాడు రాష్ట్రాల నుంచి ఈ బంగారాన్ని తరలిస్తున్నట్లయితే గుర్తించడం జరిగిందనమాట. ఏకంగా మనం చూసుకోవచ్చు, ఏకంగా దాదాపు 18 కిలోల బంగారం అనమాట. ఏకంగా అంత బంగారాన్ని అయితే వీరు పట్టుకోవడం అయితే జరిగింది. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.